ఎవరి కోసం చైతన్య గీతిక పద కవిత. Welcome to VKT View channel. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా చేసుకోండి. ఎవరి కోసం ఒక అడుగు, ఎవరి కోసం ఈ పరుగు, ఎవరి కోసం ఒక అడుగు, ఎవరి కోసం ఈ పరుగు, నీ కోసం ఒక అడుగు, నీ కోసం ముందడుగు, నీ కోసం ఒక అడుగు, నీ కోసం ముందడుగు. నాకేమని నీకేమని ఎవరైనా అనుకుంటే, నాకేమని నీకేమని ఎవరైనా అనుకుంటే, ఎక్కడైనా ఎప్పుడైనా ఏమైనా జరుగునా? నాకేమని నీకేమని ఎవరైనా అనుకుంటే, ఎక్కడైనా ఎప్పుడైనా ఏమైనా జరుగునా? పద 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 పద. నీకోసం నువ్వు కాక, నీకోసం నువ్వు రాక, నిద్ర మత్తు వదులు ఇక. నీకోసం నువ్వు కాక, నీకోసం నువ్వు రాక, నిద్ర మత్తు వదులు ఇక. నలుగురిని నడిపించే సత్త నీకు ఉందిక, ప్రతి ఒక్కరు నాయకులై నడిపించే శ్రామికులై మత్తు వదిలి కదులు ఇక. ప్రతి ఒక్కరు నాయకులై నడిపించే శ్రామికులై మత్తు వదిలి కదులు ఇక. పద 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 పద. పోరాడితే పోయేదే మున్నదింక, పోరు బాటలోనే సాధించు ఇంక. కాళోజీ శ్రీశ్రీ ఏమన్నారేమన్నారేమన్నారోయ్, కదలలేని బండవా చేవలేని జీవివా. పద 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 పద. నీకన్నా బలమున్నా, నీకన్నా చేవ ఉన్న, నీకన్నా తెలివున్నా, నీకన్నా ఓపిక, నీకన్నా ధైర్యమున్న, నీకన్నా శక్తి ఉన్న వారెవరు లేరు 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 రా. పద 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 పద. ఎవరి కోసం ఒక అడుగు, ఎవరి కోసం ఈ పరుగు, నీ కోసం ఒక అడుగు, నీ కోసం ముందడుగు. నాకేమని నీకేమని ఎవరైనా అనుకుంటే, ఎక్కడైనా ఎప్పుడైనా ఏమైనా జరుగునా? పద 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 పద.